గద్వాల జిల్లాలో ప్రజా సంగ్రామ యాత్ర మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు చేపట్టినటువంటి రెండవ దశ ప్రజా సంగ్రామ యాత్ర ఐదవ రోజు. ఈ యాత్ర కొనసాగుతున్నటువంటి తీరును చూసి జీర్ణించుకోలేనటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ యాత్రలో డిస్టర్బెన్స్ చేయాలని వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్న తరుణంలో మీడియా మిత్రులకంతా ఈ యొక్క సమావేశం ద్వారా రాష్ట్ర ప్రజలకంతా విషయాన్ని తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించినాం. ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఈ యాత్ర ప్రజా సంగ్రామ యాత్ర చేపట్టిందే భారతీయ జనతా పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుడు సంజయ్ గారు చేపట్టింది. ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి నియంత పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేయాలనేటటువంటి లక్ష్యంతో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఈ ప్రభుత్వం 8 ఏండ్లైనా ఆ హామీలను అమలు చేయకుండా ప్రజలు తీవ్రమైనటువంటి కష్టాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో గ్రామాలలోకి వెళ్లి ప్రజా సమస్యలను తెలుసుకోవాలనేటటువంటి లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి ప్రజా సంగ్రామ యాత్ర, మా అధ్యక్షుడు బండి సంజయ్ గారి ప్రజా సంగ్రామ యాత్రకు వస్తున్నటువంటి స్పందనను చూసి ఓర్చుకోలేనటువంటి టీఆర్ఎస్ శ్రేణులు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెనక ఉండి ఆడిస్తున్నటువంటి నాటకం ఈ రోజు వేములలోనూ ప్రారంభమైంది. గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గ్రామంలో ప్రతి ఇంటి నుంచి కదిలొచ్చి ఆ సభలో పాల్గొన్నారు. మరి చూసి డైజెస్ట్ చేసుకోలేనటువంటి, జీర్ణించుకోలేనటువంటి టీఆర్ఎస్ పార్టీ తమ కార్యకర్తలను ఉసిగొల్పి ఐజలో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళ పేర్లు కూడా అంజీ ఏబు అనేటటువంటి ఇద్దరు, వాళ్ళ రౌడీ షీటర్లు కూడా పోలీస్ స్టేషన్ లో నమోదైన వాళ్ళ పేర్లు, వాళ్ళ సమాచారం కూడా పోలీసులకు ముందుగానే అక్కడక్కడ ఈ రోజు యాత్రను అడ్డుకునేటటువంటి ప్రయత్నం టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొందరు చేస్తున్నటువంటి సమాచారం కూడా పోలీసుల వద్ద ఉంది. ఈ యాత్ర ప్రారంభానికి ముందే మా రాష్ట్ర అధ్యక్షుడు చాలా స్పష్టంగా చెప్పింది, డీజీపీ గారికి ఒక లేఖ ద్వారా చెప్పింది, మాకు ఈ యాత్రలో ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయనటువంటి పరిస్థితుల విధంగా మాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వండి, యాత్రను అడ్డుకునేటటువంటి ప్రయత్నం టీఆర్ఎస్ పార్టీ అడుగడుగునా చేస్తది, కాబట్టి యాత్రను అడ్డుకోకుండా ప్రశాంతంగా మేము యాత్రను నిర్వహించాలనుకున్నాము, ప్రజా సమస్యలను తెలుసుకోవాలనుకున్నాము, ఈ యాత్ర ఉద్దేశమే ప్రజా సమస్యలను తెలుసుకోవడమే మా ప్రధాన ఉద్దేశం అనేటటువంటి లక్ష్యంతో చేపట్టేటువంటి యాత్రను పోలీసులు కూడా పూర్తి రక్షణ ఇచ్చి ఈ యాత్రలో ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పూర్తిగా పోలీసులు సహకరించే విధంగా మరి డీజీపీ గారిని కోరడం కూడా జరిగింది. మరి యాత్రలో మా జిల్లా అధ్యక్షుడు పోలీసులకు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు, ఫలానా వాళ్ళు వచ్చారు, ఫలానా చోట వాళ్ళు అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, రాళ్లు వేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు ఫుల్లుగా తాగి పంపిస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేసే విధంగా ఎంబడే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది. మరి చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఎలాంటి చర్యలు లేకుండా వాళ్ళు వస్తున్న విషయం తెలిసి, వచ్చిన విషయం తెలిసి కూడా మరి యాత్రలో ఇంత పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు ప్రజలు పాల్గొన్నటువంటి యాత్రలో వాళ్ళు పదే పదే రెచ్చగొడుతూ రాళ్ళు ఇసురుతా ఉన్నారు. సంజయ్ గారి యాత్ర కొంచెం ముందు పోయింది, నేను వెనకాల లేడీస్ తో మాట్లాడుతూ ఉన్న లోపల కొంచెం ముందు పోగానే రాళ్ళు ఇసిరి, నేను పోయి అప్పటికి వాళ్ళని మన వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసి వాళ్ళని పట్టుకోండి, ముందు ఎవరైతే రాళ్ళు ఇసిరిండ్రో వాళ్ళని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలని చెప్పి నేను సిఐ గారిని కోరిన, అక్కడ ఎస్ఐ గారిని కోరిన అక్కడ. ఆ తర్వాత మళ్ళీ కొంత దూరం వచ్చి ప్రతి అంటే అడుగు అడుగునా కూడా రాళ్ళు ఇసేటటువంటి ప్రయత్నం చేస్తే, రాళ్ళు వేస్తే ఎవరికైనా రాళ్ళ దెబ్బలు తగిలితే దాని పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేటువంటి విధంగా ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. అంటే రాళ్ళు వేసి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి TRS పార్టీ కార్యకర్తలు అనాలనా లేకపోతే రౌడీ షీటర్లు అనాలనా? మరి పోలీసులు వాళ్ళని ఎంబడే ఎందుకు అదుపులోకి తీసుకొని కంట్రోల్ చేయలేదు, ఎందుకు వాళ్ళని కంట్రోల్ చేయలేదు? అదే కాకుండా మా కార్యకర్తల కార్లు 5 కార్లు మొత్తం అద్దాలు పలగొట్టి డ్యామేజ్ చేసిండ్రు. మా మున్సిపల్ ఎక్స్ మున్సిపల్ చైర్మన్ car ధ్వంసం చేసిండ్రు, మా ఇతర కార్యకర్తల కారు 3 కార్లు ధ్వంసం, అంటే మొత్తం 5 కార్లు ధ్వంసం చేసిండ్రు. ఎదురుగా కారులోంచి వచ్చి నోటితో చెప్పలేనటువంటి బూతులు మాట్లాడితే ఆయన తీసుకుపోయి పక్కలు తీసుకొని దొబ్బుకోపోతే ఆయన అదే విధంగా వ్యవహారం చేస్తే మరి కార్యకర్తలను ఎవరు కంట్రోల్ చేయగలుగుతారు? రెచ్చగొడితే రెచ్చిపోయిన కార్యకర్తలను కంట్రోల్ చేసే ఎవరికి ఉంటుంది చెప్పండి? ఆ పరిస్థితులు కల్పించి ఈ యాత్రను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మా ఈ యాత్రలో మా కార్యకర్తలకు అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా ఎవరు ఎలాంటి విధంగా రెచ్చగొట్టినా మనం సంయమనం పాటించాలి. వాళ్ళ దురుద్దేశంతోనే కావాలని ఇటువంటి కుట్రలు పన్నుతున్నారు. వాళ్ళు పన్నిన కుట్రలు మనం పడవద్దని మన కార్యకర్తలకు చెప్పడం జరుగుతా ఉంది. మా గుంపులో దూరి అంటే రేపు మా గుంపులో దూరిండు లేకపోతే ఎవరి మీద దాడి చేయొచ్చు వాళ్ళు, ఇంకేమైనా చెడు ఉద్దేశం ఉండి ఏదైనా చేస్తే కూడా సెక్యూరిటీ ఎక్కడ? అధ్యక్షుని పైనే చేయొచ్చు లేదా మా పైనే చేయొచ్చు, ఎవరిపైనైనా చేయొచ్చు వాళ్ళు. మాకు సెక్యూరిటీ ఏది? ఏ కత్తితోనో పొడిస్తే మా పరిస్థితి ఏంటి? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జవాబుదారీయా? ఈ సంఘటన జరుగుతున్నాయంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని దీని బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైనా ఒక మంత్రి వచ్చినా ఒక ఎమ్మెల్యే వచ్చినా వాళ్ళు ఎవరైనా కార్యకర్తలు మా వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పోతామంటే అడ్డుకుంటారే, కట్టెలతో అడ్డగోలుగా కొడతారే. ఏబీవీపీ కార్యకర్తలు ఒక తమ కుమారుడికి, మంత్రిగా ఉన్న కుమారుడికి రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా దారి పొడుగునా ఎవరు లేకుండా లాఠీ చార్జీ చేసి లోపల పడేసి వీళ్ళు ప్రోగ్రాములు చేసుకుంటారే. ప్రజల కోసం ప్రజల మధ్యలో పోయి ఎవరికి నష్టం లేకుండా ఎవరికి కష్టం లేకుండా శ్రమనంతా మా అధ్యక్షుడు తీసుకొని ఇంతమంది కార్యకర్తలు ఆయన వెంబడి నడుస్తూ ప్రజల సమస్యల కోసం ప్రజల సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారం కోసం యాత్ర చేస్తుంటే అభినందించాల్సింది పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి మీ దృష్టికి రానటువంటి అనేక సమస్యలు మేము దృష్టికి తీసుకొస్తాం, పాదయాత్ర ద్వారా వాటిని పరిష్కరించడానికే మీరు ప్రయత్నం చేయండి. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు మేము విమర్శించే సద్విమర్శగా స్వీకరించండి. సద్విమర్శగా స్వీకరించి వాటిని ఏ విధంగా పరిష్కారం చేయాలనేటువంటి మార్గాన్ని వెతకండి. ఈ రోజు ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవి నెరవేర్చకుండా కేవలం కల్వకుంట్ల కుటుంబం ఈ రాష్ట్రంలో లక్షలాది కోట్లు గడించుకుంటే సామాన్య ప్రజలకు గూడు లేక, ఈరోజు కూలి లేక, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉపాధి హామీ పనులు కూడా గ్రామాల్లో జరుగుతలేవు, మా పనులు ఇస్తలేరని చెప్పుకుంటా ఉన్నారు. ఆ డబ్బులన్నీ కూడా పక్కదారి పట్టించి వాళ్ళు లెట్రిన్ రూమ్లు కట్టుకున్నా మాకు బిల్లులు రాలేదని చెప్తున్నారు, మాకు పింఛన్లు రాలేదని చెప్తున్నారు. ఇగో ముసలోళ్ళ మేము ఇన్నేళ్ళైంది తెలంగాణ 8 ఏళ్ళు మాకు పింఛన్ రాలేదని చెప్తున్నారు. ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టి వాటిని పరిష్కారం చేయాల్సింది పోయి యాత్ర చేస్తున్నటువంటి యాత్రలో వస్తున్నటువంటి స్పందనను చూసి ఓర్చుకోలేక నిండా తాగిచ్చి కార్యకర్తలను తాగిచ్చి యాత్రలో పోయి డిస్టర్బ్ చేయండి అని, రాళ్ళిగ్గండి అని, యాత్రలో రెచ్చగొట్టండి అని, 10 సార్లు రెచ్చగొడితే ఒకసారి రెచ్చిపోతారు, ఏదైనా చేస్తారు, భారతీయ జనతా పార్టీ మీద బట్టగా చేతమని ప్రయత్నం చేస్తుంటే ముఖ్యమంత్రి గారు ఇది సమంజసం కాదు, ఎంబడే నీ కార్యకర్తలకు బుద్ధి చెప్పుకో అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీ కార్యకర్తలకు బుద్ధి చెప్పుకో. ఇసుక మాఫియాలను, మట్టి మాఫియాలను, భూదందాకోర్లని ఈరోజు తాపి యాత్ర మీద పంపిస్తే భయపడి తగ్గుతామనుకుంటే తగ్గేది లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. బరాబర్ మా కార్యకర్తలను ఎక్కడ కూడా సంయమనం పాటించమనే చెప్తాం. సంయమనం పాటించండి, సంయమనం పాటించండి అని చెప్తున్నాం. మేము ఇంతమంది వేలాది మంది కార్యకర్తలు నడుస్తుంటే ఇద్దరు ముగ్గురు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటే మీరు రెచ్చగొట్టడం కాకపోతే దాన్ని ఏమంటారు ఒక్కసారి ఆలోచన చేయండి. దయచేసి ఇటువంటి సంస్కారానికి, కుసంస్కారానికి, ఇటువంటి కుసంస్కారాన్ని మానుకోవాలని చెప్పి సందర్భంగా TRS పార్టీ అధ్యక్షుడిని, రాష్ట్ర ముఖ్యమంత్రిని సందర్భంగా నేను కోరుతా ఉన్నా.